క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? యూదా పత్రికను మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. యూదా పత్రికలో నుండి మరొక సందేశాన్ని ఈ దినం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతృత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు. వినియోగమును బట్టి ఫలితాలు ఆధారపడతాయి. మన జీవితంలో వినియోగమును బట్టి ఫలితాలు ఆధారపడతాయి. మనము మన చేతికి వచ్చిన వాటిని ఎలా వినియోగించుకుంటామో, అదే సమయం కావచ్చు, ధనం కావచ్చు, అవకాశాలు కావచ్చు, ఏదైనా మన చేతికి అందిన వాటిని మనం ఎలా వినియోగించుకుంటాం అనే దాన్ని బట్టి మనము వాటి ద్వారా ఎలాంటి ఫలితాలు సాధిస్తామనేది ఆధారపడుతుంది. సరిగ్గా మనం వినియోగించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. సరిగ్గా మనం వినియోగించుకోకపోతే సరైన ఫలితాలు మనము పొందలేం. ఉదాహరణకి విద్యార్థుల జీవితాన్ని మనం చూస్తే విద్యార్థుల జీవితంలో సమయం అనేది చాలా ముఖ్యం. సమయాన్ని ఎవరు ఎలా ఉపయోగించుకుంటారు, ఒక విద్యార్థి తన సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటాడు అనే దాన్ని బట్టి తనకి ఎన్ని మార్కులు వస్తాయో మనం చెప్పొచ్చు. సమయాన్ని మంచిగా ఉపయోగించుకున్నటువంటి విద్యార్థి మంచి ఫలితాలు పొందుతాడు. సమయాన్ని వ్యర్థం చేసిన విద్యార్థి మంచి ఫలితాలను తన జీవితంలో ఏమాత్రము పొందలేడు. సో దీన్ని బట్టి ఈ విషయాన్ని మనం స్పష్టంగా గ్రహించవచ్చు. అదేంటంటే సద్వినియోగం సత్ఫలితాలను ఇస్తుంది, దుర్వినియోగం దుష్ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ అంశం అనేది విద్యార్థి జీవితానికి మాత్రమే పరిమితమా? కాదు. ఈ యొక్క ప్రమాణము, ఈ ప్రిన్సిపల్ ఎక్కడ మనం ఆపాదించి చూసినా సరిపోతుంది. ఏ రంగంలోనైనా, ఏ అనుభవంలోనైనా మనం మనకు కలిగిన అవకాశాలను మనము ఒకదాన్ని వినియోగించుకునే దాన్ని బట్టి సత్ఫలితమో దుష్ఫలితమో అనేది ఆధారపడుతుంది. మనము మన జీవితాల్లో కొంతమందిని చూసినప్పుడు చాలామందికి వారి యొక్క జీవితాల్లో వారు ఊహించని రీతిలో గొప్ప గొప్ప అవకాశాలు వాళ్ళకి కలుగుతాయి. అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీస్ అంటారు. అంటే గొప్ప అవకాశాలు వారి యొక్క తలుపు తడతాయి. ఈ అవకాశాలు వారి తలుపు తట్టినప్పుడు వారు వాటిని ఎలా ఉపయోగించుకుంటారనే దాన్ని బట్టి వారి భవిష్యత్తు ఉన్నట్టుగానే మారిపోతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే వారి భవిష్యత్తు ఇట్టే మారిపోతుంది.
వారి జీవితంలో వారు ఆ యొక్క అవకాశాలను సద్వినియోగపరుచుకుంటే ఉన్నట్టుండి ఒక్కసారిగా ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళిపోతారు, ఒక గొప్ప స్థానంలో నిలబట్టబడేవారుగా మారిపోతారు. అయితే వారికి కలిగిన ఆ అవకాశాలను ఎవరైతే దుర్వినియోగపరుచుకుంటారో, ఈ దుర్వినియోగపరుచుకున్న వారు వారు ఏ స్థానంలో ఉన్నారో ఆ స్థానంలోనే ఉండిపోతారు. అంటే వారు ఆ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేదు కనుక ఎక్కడున్నారో అక్కడే ఉండిపోతారు, కానీ అక్కడి నుంచి ఏమాత్రము పైకి ఎదగలేని వారుగా ఉంటారు. మొదటిగా కొన్నిసార్లు ఒక గొప్ప స్థానానికి చేరుకున్న వారిని చూసినప్పుడు, వారిని మనం చూసినప్పుడు మనకేమనిపించింది అంటే, వీరు ఈ స్థానానికి వచ్చారు కానీ వీరు ఈ స్థానంలో ఉండటానికి అర్హులు కాదు అని అనిపిస్తుంది. వాస్తవానికి వారు అర్హులు కాకపోవచ్చు కూడా, దాంట్లో ఆశ్చర్యం ఏమి లేదు. కానీ ఆ స్థానాన్ని వాళ్ళు పొందిన వారుగా ఉన్నారు. ఎందుకు పొందారు అంటే దానికి ఒక కారణం ఉంది. దాని గురించి మనం తర్వాత ఆలోచన చేద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన మరో కోణం ఏంటంటే, గొప్ప స్థానానికి చేరుకున్న తర్వాత ఆ స్థానంలో వారు ఎలా ప్రవర్తిస్తున్నారో, ఆ స్థానంలో వారుండి వారు ఏం చేస్తున్నారో అనేదాన్ని చూసిన తర్వాత మనకు అనిపించింది, వీళ్ళు ఈ స్థానానికి వచ్చారు కానీ వీరు ఈ స్థానంలో ఉండదగిన వారు కాదు అని అనిపిస్తుంది. మీకు ఈ రెండు విషయాలు అర్థమైనాయా? ఒక వ్యక్తి యొక్క అర్హతలు చూసినప్పుడు ఇతనికి ఈ ఉద్యోగం ఎలా వచ్చిందో, ఇతను ఈ ప్లేస్కి ఎలా వచ్చాడో నాకు తెలియదు, కానీ వాస్తవానికి ఇతను ఈ ప్లేస్కి రాదగిన వాడు కాదు, ఈ స్థానానికి రాదగిన వాడు కాదు అని మనం అనుకుంటాం. మనం అనుకోవటం మాత్రమే కాదు, వాళ్ళ జీవితం కూడా, అంటే వాళ్ళకున్న అర్హతలు కూడా అలాగే ఉండుంటాయి. ఆ స్థానానికి సరిపోయిన అర్హతలు వాళ్ళకి లేవని చెప్పొచ్చు. అయితే రెండవ కోణం ఏంటంటే, కొంతమంది యొక్క జీవితంలో వారు ఆ స్థానంలోకి వచ్చిన తర్వాత వారు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఆ స్థానంలోకి వచ్చిన తర్వాత వారు ఏ విధంగా నడుచుకుంటున్నారు అనేది చూసిన తర్వాత కూడా అర్హతలతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తి నోట్ల నుంచి వచ్చే మాట ఏంటంటే, అసలు ఈ స్థానానికి వీళ్ళు పనికిరారు, ఈ స్థానంలో వీరు ఉండటానికి సరిపోయిన వారు కాదు అని మాట్లాడతారు. ఇప్పుడు మొట్టమొదటిగా మొదటి కారణం, వాళ్ళకి అర్హత లేకపోయినా, వారికి సరైన క్వాలిఫికేషన్ లేకపోయినా ఆ స్థానానికి వాళ్ళు ఎలా రాగలిగారు, ఆ స్థానంలో వారు ఎలా నిలబడగలిగారు అని అంటే దానికి ఆన్సర్ ఏంటంటే, బైబిల్ పరిభాషలో చెప్పాలంటే దానికి కారణం కృప. దేవుడు అనుగ్రహించినటువంటి కృపను బట్టి వారు ఆ స్థానంలోనికి వచ్చారు. కృప వారు అనర్హులైనప్పటికీ వారిని అర్హులుగా తీర్చింది. కృపను బట్టి వారు ఆ యొక్క స్థానంలో తీసుకురాబడిన వారుగా ఉన్నారు. అంటే ఆ స్థానంలో ఉండటానికి అవసరమైన చదువు వాళ్ళకి లేదు, ఆ స్థానంలో ఉండటానికి అవసరమైన గుణగణాలు వారికి లేవు, ఆ స్థానంలో ఉండటానికి అర్హత అని మనం దేన్నైతే చూస్తామో ఆ అర్హత వాళ్ళకి లేదు. కానీ దేవుడు వారిని అర్హులుగా ఎంచి తన కృపను వారికి అనుగ్రహించి ఆ స్థానంలో వారిని నిలబెట్టిన వాడుగా ఉన్నాడు. సో దేవుని కృప అనేది అనర్హులను అర్హులుగా తీరుస్తుంది, అనర్హులను అర్హులుగా తీరుస్తుంది. దేవుడు తన కృపలో మనము అర్హులము కాకపోయినప్పటికీ మనకు కొన్ని దేవుడిస్తున్నాడు. మనం అవి పొందుకోవటానికి అర్హులం కాకపోయినా దేవుడు కొన్నిటిని మనకిస్తున్నాడు. అలా దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాటిలో, అలా దేవుడు మనకిస్తున్నటువంటి వాటిలో ఆరోగ్యం ఉంది, ఆయుష్ ఉంది, అందం ఉంది, ఐశ్వర్యం ఉంది, పేరు ప్రఖ్యాతులున్నాయి. ఇలాంటివెన్నో దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. అంతేకాకుండా అయితే ఇవన్నీ కూడా అందం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆయుష్ ఇలాంటివన్నీ ఒక వ్యక్తి పొందుకున్న తర్వాత చాలా కృతజ్ఞత కలిగినటువంటి వాడై దేవుని యొద్ద నుండి తాను పొందుకున్న వీటన్నిటిని బట్టి ఎంతో నమ్మకంగా దేవుని విషయంలో కొనసాగాలి. అంటే ఇవి కలిగి ఉండటానికి నేను అర్హుని కాదు, నాకు ఎలాంటి క్వాలిఫికేషన్ లేదు, అర్హత లేదు, అయినా నాకు వీటిని అనుగ్రహించారు కదా, నాకు మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి ఇష్టంగా నమ్మకంగా జీవించాల్సిన అవసరం ఉంది. కానీ కొంతమంది ప్రవర్తన ఎలా ఉంటుందో తెలిసిన, కొంతమంది ప్రవర్తన ఎలా ఉంటుందంటే దానికి భిన్నంగా వారు ఏ కృపనైతే దేవుని యొద్ద నుండి పొందారో దానికి భిన్నంగా వారు ప్రవర్తిస్తూ ఆ కృపను వారు దుర్వినియోగపరుస్తూ వారి ఇష్టానుసారమైన ప్రవర్తనను కనబరిచేవారుగా ఉంటారు. బాగా గమనించండి, అర్హత లేకపోయినా నీకు ఆ ఉద్యోగం వచ్చింది, నీకు అర్హత లేకపోయినా దేవుడు అలాంటి అవకాశం ఇచ్చాడు. అయితే అర్హత లేకపోయినా నీకు అలాంటి అవకాశం ఇచ్చినప్పుడు ఎలా ఉండాలి? దేవునికి చాలా నమ్మకంగా కొనసాగాలి. కానీ దానికి బదులుగా చాలామంది ఎలా చేస్తారంటే, ఏం చేస్తారంటే ఆ స్థానానికి వచ్చిన తర్వాత, ఆ స్థానంలో వారు నిలిచిన తర్వాత ఇష్టానుసారంగా ప్రవర్తించేటువంటి వారుగా ఉంటారు. అంటే దేవుడు మనపై చూపిన కృపను కూడా దుర్వినియోగపరుచుకునేవారుగా ఉంటూ ఉంటారు. సో ఒక విషయాన్ని మనం ఏం గమనించాలంటే, దేవుని కృప పొందినటువంటి మనం, దేవుని కృప పొందినటువంటి మనము దేవునికి కోపం రేపేటువంటి రీతిలో ఆయన మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాటన్నిటినీ దుర్వినియోగపరుస్తున్నట్లయితే ఎలా తప్పించుకుంటాం? ఈ మాట అందరూ ఆలోచన చేయండి. ఒక వ్యక్తికి ఎలాంటి అర్హత లేకపోయినా మనం ఆ వ్యక్తి గురించి మాట్లాడో, రికమెండ్ చేసో అతన్ని తీసుకెళ్ళి ఒక స్థానంలో, ఒక ఉద్యోగంలో కూర్చోబెట్టాం అనుకుందాం. అతన్ని ఆ స్థానంలో, ఆ ఉద్యోగంలో కూర్చోబెట్టిన తర్వాత బుద్ధిగా జాగ్రత్తగా ఆయన ఉద్యోగం చేసుకోవాలి.
ఆ ఉద్యోగం చేసుకుంటూ మంచిగా తన దగ్గరకు వచ్చేవారందరికీ మేలుకరంగా అతను ఉండాలి. అలా ఉండటం ద్వారా అర్హత సంగతి పక్కన పెడితే ఇప్పుడు తను ఉద్యోగం చేస్తున్న దాన్ని బట్టి ప్రజలందరూ ఆయన్ని మెచ్చుకుంటారు. ఆ ఉద్యోగాన్ని ఆయనకు ఇప్పించినందుకై మనకు కూడా మంచి పేరు కలుగుతుంది. అయితే మనము ఎవరికైతే మనం ఆ ఉద్యోగాన్ని ఇప్పించామో ఆ వ్యక్తి తను ఆ ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటే మనకెంతో బాధ కలుగుతుంది. అప్పుడు మనం చరిత్ర అంతా మాట్లాడతాం. అసలు నువ్వు ఎక్కడ ఉండాల్సిన వాడివి, ఎక్కడ ఉండాల్సిన దానివి, నేను నీ గురించి మాట్లాడి రికమెండ్ చేసి ఈ స్థానంలోకి నిన్ను తీసుకొస్తే ఈరోజు నువ్వు ఇలా ప్రవర్తిస్తావా, ఇలా చేస్తావా అని చెప్పి మనం వారి గురించి ఎంతో బాధపడుతూ ఆవేదనను వ్యక్తపరుస్తాం. అంతేకాకుండా మనకు చేత అయితే, వీలైతే వారిని ఆ ఉద్యోగంలో నుండి పీకించే ప్రయత్నం కూడా చేస్తాం. నిజమా కాదా? మనుషులంగా మనమే ఇలా ప్రవర్తిస్తే దేవుని కృపను బట్టి దేవుడు మనకు అర్హత లేని వాటిని ఎన్నిటినో ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉంటే, దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాల్సింది పోయి, దేవుని కొరకు ఇష్టంగా జీవించాల్సింది పోయి, దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలన్నీ మన జీవితంలో చేస్తున్నప్పుడు దేవుడు మన హృదయాన్ని, మన యొక్క జీవితాన్ని బట్టి ఎంతో బాధపడతాడు. బాధపడటం మాత్రమే కాకుండా ఆయన ఎంతగానో ఎంతగానో వేదన చెందుతూ ఒకానొక రోజున మనం ప్రవర్తించినటువంటి తీరును బట్టి, మనము చేసిన దుర్వినియోగం అంతటిని బట్టి దేవుడు మనకు శిక్ష విధించేటువంటి వాడుగా కూడా ఉంటాడు. ఈ యొక్క వాక్య భాగంలో మనం గమనిస్తే దేవుడు తన యొక్క కృపలో తన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ద్వారా మనల్ని రక్షించాడు. మన యొక్క పాప శిక్షను తొలగించాడు. మనకు పవిత్రమైన మనస్సాక్షిని అనుగ్రహించాడు. మరలా జీవించటానికి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించటానికి, దేవునితో మంచి సంబంధం కలిగి కొనసాగటానికి దేవుడు మరొక అవకాశం ఇచ్చాడు. ఇది ఎలా ఉంటుందంటే, ఒక అబ్బాయి ఎగ్జామ్ పేపర్లో ఒక అబ్బాయి పరీక్ష రాస్తూ ఆ పరీక్ష పేపర్లో మొట్టమొదటిగా తనకు బాగా వచ్చిన ప్రశ్న ఎవరైనా రాయటానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ అబ్బాయి ఎందుకో సీరియల్లో రాద్దాం అనుకున్నాడు. మొదటి ప్రశ్న మొదలుపెట్టాడు, సమాధానం రాస్తా ఉన్నాడు, అంతా మర్చిపోయాడు, పిచ్చి గీతలన్నీ పడ్డాయి. ఈ లోపల ఆ పెన్ను ఏమైందంటే ఇంకంత బయటకు వచ్చేసింది, ఆ పేపర్ నిండా ఆ ఇంకు పడిపోయింది. ఇలా తన యొక్క ఫస్ట్ ఉండే పేపరే ఖరాబ్ అయిపోయింది, పాడైపోయింది. ఇన్విజిలేటర్ దగ్గరికి వెళ్ళి ఇలా అయింది సార్ అంటే అతను ఏదో మొత్తానికి చేసి ఆ పేపర్ను తీసేసి ఇంకో పేపర్ ఇచ్చి ఇప్పుడైనా సరిగ్గా రాయి అన్నాడు. ఇది దేవుని కృప.
మన జీవితాన్ని ఒకప్పుడు మనం పాడు చేసుకున్నాం, కానీ దేవుడు మనము మన జీవితాన్ని పాడు చేసుకున్నప్పటికీ తన కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మన యొక్క జీవితాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ మన పాపపు మరకలన్నీ తొలగిస్తూ మనకు ఒక నూతనమైన అవకాశం ఇచ్చాడు. ఇచ్చి చెప్తున్నాడు, ఇప్పుడైనా మంచిగా జీవించు, ఇప్పుడైనా సరిగ్గా నడుచుకో అని దేవుడు మనకు బోధిస్తూ ఉంటే మనం ఎలా తయారయ్యామంటే, దేవుని కృప ఉంది కదా అంటే దేవుడు క్షమిస్తాడులే, దేవుడు కృప చూపిస్తాడులే అన్నటువంటి విషయాన్ని మనసులో ఉంచుకొని దేవుని కృప ఉంది కదా అని పాపం చేసేటువంటి వారుగా మారిపోయాం. అదే ఈ యొక్క వచనంలో అపోస్తులైన యూదా, యేసుక్రీస్తు సహోదరుడైన యూదా ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, యేసుక్రీస్తు సహోదరుడైన యూదా చెప్తున్న మాటలు ఏంటంటే, దేవుని కృపను కామాతృత్వానికి వారు మారుస్తున్నారు, దేవుని కృపను దుర్వినియోగపరుస్తున్నారు. దేవుడిచ్చిన కృప ఎందుకొరకు ఆయన ఆ కృపనిచ్చాడో ఆ కృపను వారు ఎందుకొరకు ఉపయోగిస్తున్నారో ఆయన రెండింటిని పోల్చి చూస్తూ మాట్లాడుతున్నాడు. సో దేవుని కృప ఉంది కదా అని మనం పాపం చేయటానికి పూనుకుంటే, ఒకప్పుడు కృప చూపి రక్షించిన దేవుడే ఇప్పుడు మనం చేసిన దుర్వినియోగాన్ని బట్టి కోపంతో శిక్షించే ప్రమాదం ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృపను సద్వినియోగపరుచుకుంటున్నామా? దేవుని కృపను దుర్వినియోగపరుచుకుంటున్నామా? ఒక మాటలో చెప్పాలంటే కృప అనేది ఎలాంటిదో చెప్పనా? పడిపోయి మన యొక్క జీవితంలో లేవలేక, అయ్యో నా పరిస్థితి అయిపోయింది, ఇంకా నా జీవితం ముగిసిపోయింది అని మనం కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నటువంటి సమయంలో దేవుడు వచ్చి చేయి తట్టి, భుజం తట్టి, లేపి నిలబెట్టి, పర్లేదులే ఇప్పుడైనా మంచిగా జీవించు అని మనలను నిలబెట్టాడు. అందుకొరకుంది కృప. అంతేగాని నేను పడిపోతాను మళ్ళా దేవుడు నాకు చేయిస్తాడు, నేను పడిపోతాను మరలా నాకు దేవుడు చేయిస్తాడు అనేటువంటి విధానంలో మన ఇష్టానుసారంగా దేవుని యొక్క కృపను దుర్వినియోగపరచడానికి దేవుడు తన కృపను మనపై చూపించడం లేదు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటుండగా, ఈ మాటలు వింటుండగా ఆలోచన చేద్దాం, దేవుని కృపను మన జీవితాల్లో మనం సద్వినియోగపరుచుకుంటున్నామా, దుర్వినియోగపరుచుకుంటున్నామా? దేవుని కృపను అసలు ఎలా చూస్తున్నాం? దేవుని కృప నీకు చీప్గా అనిపిస్తుందా? చాలా చవకబారుదిగా నీకు అనిపిస్తూ ఉందా? మనం దేవుని యొక్క వాక్యంలో విన్నటువంటి విషయాలను బట్టి దేవుని కృప మన జీవితాలను ఈ రీతిగా మార్చింది. ఎక్కడో ఉండాల్సిన వాళ్ళం మనం, నశించిపోవాల్సిన వారు, నరకానికి పాత్రులం అవ్వాల్సిన వారు, అబ్బా తండ్రి అని పిలిచే దేవుణ్ణి అబ్బా తండ్రి అని పిలిచే హక్కు లేని వారు, అన్యజనులం, దూరస్తులుగా ఉన్నవారు, వాగ్దానాలు, నిబంధనలు, ధర్మశాస్త్రము లేనటువంటి వారం. దేవుని కృప వలనే దేవునికి దగ్గరికి రాగలిగాం. దేవుని కృప వలనే ఆయన్ని ఆరాధించే అవకాశాన్ని పొందుకున్నాం. దేవుని కృప వలనే ఆయనతో సహవాసంలోనికి వచ్చాం. ఇప్పుడు మరి దేవుని కృపను బట్టి మనం సంతోషిస్తూ, దేవా నాకు ఇట్టి కృపనిచ్చినందుకు నీకు వందనాలని ఆయన్ని స్తుతిస్తూ, ఆ కృపను బట్టి ఆయన మనం ఏ స్థానంలో పెట్టాడో ఆ స్థానంలో ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలే తప్ప మన జీవితంలో దేవుని కృపను దుర్వినియోగపరుస్తూ మనలను నిలబెట్టడానికి, తనకు దగ్గరగా చేయటానికి దేవుడు తన కృపనిస్తే, దేవుని నుండి దూరం అయిపోవడానికి, దేవునికి అసహ్యమైన కార్యాలు చేయటానికి దేవుని కృపను వినియోగించుకునేటువంటి వారంగా మనం ఏమాత్రం మిగలకూడదు. ఈ మాటలు వింటున్న ప్రియ యవనస్తులారా, మీకు అందరికి కూడా నేను ఒక మాట చెప్పాలి. మన జీవితాల్లో తల్లిదండ్రులు మనకెన్నో డబ్బులు ఇస్తారు. వాళ్ళు ఇచ్చేది ఎందుకు? దుర్వినియోగపరుచుకోమనా? కాదు కదా. కాలేజ్ ఫీజు కట్టమనో, పుస్తకాలు కొనుక్కోమనో, మంచి బట్టలు కొనుక్కోమనో, మనల్ని మంచిగా చూడాలని, మన భవిష్యత్తు మంచిగా చూడాలని ఎన్నో వాళ్ళు మనకి ఇస్తూ ఉంటే మనం వాటిని ఎలా ఉపయోగించుకుంటున్నాం? మళ్ళా ఇస్తారులే అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి పని కొరకు ఇచ్చిన ఆ ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టేస్తాం. ఆ ధనంలో వారి యొక్క చెమట చిందించబడింది మనకు అర్థం కావట్లేదు. ఆ ధనం మన చేతుల్లోకి ఇవ్వడానికి వారు చెమట కార్చి కష్టపడ్డది మనం గ్రహించలేకపోతున్నాం. ఆ ధనం మనకు ఎలా అయిపోయిందంటే చవకబారిదిగా అయిపోయింది, లెక్కలో లేనిదిగా అయిపోయింది. దుర్వినియోగం. అయితే వారు అంత కష్టపడి సంపాదించినటువంటి ఆ ధనాన్ని మన చేతిలో పెట్టిన తర్వాత మనం దుర్వినియోగపరుస్తూ ఉంటే తల్లిదండ్రులు ఏడుస్తారు కదా. మొదట ఏడుస్తారు, తర్వాత కోపగించుకుంటారు. కాబట్టి పరలోకమందున్న తండ్రి కూడా మన జీవితాల్లో ఎంతో గొప్ప కృపను మనకిచ్చాడు. ఈ కృపలో నిలబడదాం, నమ్మకంగా దేవుని కొరకు పనిచేసేవారుగా ఉందాం. దీన్నేమాత్రము దుర్వినియోగపరచకుండా ప్రభు కొరకు ఈ లోకంలో జీవిస్తూ నిత్య జీవాన్ని పొందుకునేటువంటి వారంగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే నాతో పాటు దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాల్లో మీరు మీ యొక్క కృపను మాకు అందించి నశించిపోవలసిన పనికిరాని స్థితిలో ఉన్న మా జీవితాలను నిలబెట్టి నీ బిడ్డలుగా చేసుకుని పాపమును క్షమించి, శిక్షను తొలగించి, పవిత్రమైన మనస్సాక్షినిచ్చి నీతో పాటు నీతో సహవాసం చేసే అవకాశం మీరు మాకు ఇచ్చారు.
దీనికి మేము అర్హులం కాదు, కేవలం నీ కృపే మాకు ఈ భాగ్యాన్ని ఇచ్చింది. అయితే నీ కృపలో నుండి మేము తొలగిపోతూ, అనేకసార్లు నీ కృప నుండి దూరం అయిపోతూ, నీ కృపను దుర్వినియోగపరుస్తూ, మంచి ఉద్దేశంతో మీరు మా కొరకు చేసిన వాటిని చెడ్డగా ఉపయోగించుకుంటూ మా జీవితాలను పాడు చేసుకుంటున్న వారంగా ఉన్నా. నిజంగా మా జీవితాల్లో కృపను సద్వినియోగపరచుకోవటం కంటే దుర్వినియోగమే ఎక్కువగా చేస్తూ వచ్చామని ఒప్పుకుంటా ఉన్నాం. మమ్మలను క్షమించండి. ఈ దినం ఈ మాటల ద్వారా హెచ్చరింపబడి ఇకను కృపను దుర్వినియోగపరచక మీరిస్తున్న కృపను ప్రభువా సద్వినియోగపరుచుకుంటూ నీకిష్టంగా నమ్మకంగా జీవించే భాగ్యం దయచేయండి. వ్యర్థమైన ప్రతి ఒక్కటి మా జీవితాల్లోనికి తొలగించుకొని ఎందుకొరకు మీరు మమ్మల్ని రక్షించారో, ఎందుకొరకు మాకు ఈ భాగ్యం ఇచ్చారో, ఎందుకొరకు మమ్మల్ని ఈ రీతిగా ఈ స్థితిలో మీరు ఉంచారో అది నెరవేర్చడానికి, ఆ విధానంలో సరిగా కొనసాగటానికి, నమ్మకంగా కొనసాగటానికి సహాయం చేయండి. ఈ దినాన్ని ఈ మాటలు విని నాతో పాటు ఎవరైతే నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారందరి జీవితాల్లో వారు తీసుకున్న తీర్మానానికి కట్టుబడి కొనసాగునట్లు మీరు వారిని ఆత్మీయంగా బలపరిచి నడిపించి నిలబెట్టమని, ఈ దినదినములు మీరు మాకు అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.